సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో చెరువు కట్ట మీద వినాయకుని నిమజ్జనం రోజున తమ పిల్లల పట్ల తల్లిదండ్రులు జాగ్రత్త పాటించాలని, అదేవిధంగా పెద్దలు కూడా వినాయకునికి నిమజ్జనం చేసేటప్పుడు జాగ్రత్త పాటించాలని TGIIC చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. ఈరోజు సదాశివపేట పట్టణ చెరువు కట్టను సందర్శించిన TGIIC చైర్ పర్సన్ నిర్మల జగ్గారెడ్డి జాగ్రత్తల విషయమై అధికారులతో మాట్లాడుతూ అధికారులు అలర్ట్గా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, పట్టణ సిఐ వెంకటేష్, మున్సిపల్ ఏఈ, పట్టణ అధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ, మైనారిటీ పట్టణ అధ్యక్షుడు చోటు, మండల అధ్యక్షుడు సిద్దన్న, చిరు, కంది కృష్ణ, గుండు రవి, శంకర్, శివ, బిట్ల ప్రేమ్ మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు సదాశివపట్నంలో ఉబ్బ చెరువు పైన మరి పరిశీలించడం జరిగింది. వినాయకుల నిమజ్జనానికి దీనికి ఇచ్చేసిన మున్సిపల్ కమిషనర్ గారు, సిఏ గారు, మరి ఎలక్ట్రిసిటీ సంబంధించిన ఏఈ గారు, మున్సిపల్ ఏఈ గారు, అలాగే town president Satyanna, minorities president Chotu Viswanatham, మరి శంకర్ గౌడ్, నాగరాజు, మరి మార్కెట్ వైస్ చైర్మన్ కృష్ణ, మిగతా కార్యకర్తలు కూడా టౌన్ సంబంధించిన నాయకులందరూ రావడం జరిగింది. ముఖ్యంగా ఈ వినాయక నిమజ్జనప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మరి ప్రభుత్వం తరపున ఏం చేయాలి, వాళ్ళ కర్తవ్యం ఏందనేది ముఖ్యమైన పాత్ర ఉంటుంది. మేము విన్నపం ఏం చేసినంటే కమిషనర్ గారికి లైటింగ్ కానీ ఇక్కడ క్రేన్లు కానీ అందుబాటులో ఉండేటట్టుగా చూడమని, అట్లాగే వచ్చిన ప్రజలకు కూడా తాగడానికి నీళ్ళ సదుపాయం కూడా కల్పిస్తామని చెప్పడం జరిగింది. మరి ఏది ఏమైనా ఎవరి జాగ్రత్త వాళ్ళు ఉండడం మంచిది. వాళ్ళు వచ్చి చేస్తారు, వీళ్ళు వచ్చి చూస్తారు అనేది కాకుండా ప్రతి ఒక్క వ్యక్తి, ముఖ్యంగా యువకులకు చెప్తున్నా, కరెంటు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి, కరెంటు కానివ్వండి, నీళ్ళ దగ్గర కూడా, నీళ్ళతో కూడా మజాక్ చేయడమో కానీ ఏదో చేయడం అనేది చేయకండి. దయచేసి పండగ అనేది మనం సంబరాలు చేసుకుంటాం, మంచిగా ఉండాలని కోరుకుంటాం కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండాలని మరొకసారి తెలియజేసుకుంటూ, మరి అధికారులందరూ కూడా అలర్ట్గానే ఉన్నారు. మరి ఈ రెండు రోజులు కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నాం.